Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనము పుదీనా రైస్ ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు: పుదీనా ఎక్కువ క్వాంటిటీలో తీసుకుందామండి, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, చిన్న సైజు అల్లం అండి, అలానే ఉల్లిపాయ ముక్కలు, గరం మసాలా, గోడంబి, జీలకర్ర, కారం, ఉప్పు, ధనియాల పొడి, ఫ్రైడ్ రైస్ మసాలా, మిరియాల పౌడరు, అలానే మనకు పసుపండి. రైస్ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను ముందే. ఇలా కూడా చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. శుభ్రంగా వీటన్నింటిని కడిగేసి మనము మిక్సీ పట్టేద్దామండి. పుదీనా, కొత్తిమీర అన్నీ మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాము. కొద్దిగా కడాయిలో ఆయిల్ వేసుకుందాము. అలానే కొద్దిగా మనము నెయ్యి కూడా యాడ్ చేసుకుందాం, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది చాలా హెల్తీగా కూడా టేస్టీగా కూడా ఉంటుందండి, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. చూడండి, నెయ్యి వేసిన తర్వాత ఇందులోకి జీలకర్ర వేసుకుందాము. తర్వాత అలానే గోడంబి కూడా వేసేసుకుందామండి. లైట్గా మనము వీటిని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఎక్కువగా వద్దండి, ఊరికనే లైట్గా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. మరీ ఎక్కువగా వస్తే మాడిపోతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది కాజు లోపల వరకు. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత మనము ఇంకొద్దిగా మిక్స్ చేసేసుకుందామండి. పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి, పూర్తిగా కుక్ అయింది. ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ పుదీనా, ఈ గ్రేవీ అంతా వేసేసుకుందాము. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి, పుదీనా కొత్తిమీర అంతా వేసాం కాబట్టి. మనకు కావాలంటే పచ్చిమిర్చి మనం మిక్సీ పట్టుకోకుండా కానీ పొడవుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చండి. ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఒక పది నిమిషాల తర్వాత ఇందులోకి వేసేసుకుందాం మసాలాలన్నింటినీ. అలానే కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ ఉంటే సరిపోతుంది. చూడండి, అన్నింటినీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. చూడండి, అంతే అండి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉంటే మాడిపోతుంది. స్టవ్ని ఇప్పుడు తగ్గించేసుకుందాం మంట లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఇది పూర్తిగా కుక్ అయిపోయిందండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని వేసేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎంతో రుచికరమైనటువంటి పుదీనా రైస్ అయితే రెడీ అండి. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా మనము లైట్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా.